హాయ్ అండి. నమస్తే. Welcome to Bunnu and me. నా ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. కంటెంట్ నచ్చితే please like and share. So, ఇవాల్టి మన వీడియో ఏంటంటే పచ్చి అరటికాయ ఫ్రైని వెరైటీగా చేసి చూపిస్తున్నానండి. దీన్ని అరటికాయ పులిహోర ఇగురు అని అంటారు. చాలా కమ్మకమ్మగా బావుంటుంది. ఫస్ట్ అయితే 2 అరటికాయలు ఇలా ముక్కలుగా కోసి నీళ్ళలో వేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఇందులో చాలానే వేసానండోయ్! ఎందుకంటే ఇందులో ఓన్లీ పచ్చిమిర్చి కారమే వాడతాము. మీరు చూస్తున్నారు కదండీ! నియర్లీ 6 పచ్చిమిరపకాయలు, అలాగే మీరు చూస్తున్న ఈ ఉల్లిపాయ మీడియం సైజ్ అండి ఆనియన్. అది కూడా మన పకోడీలకి ఎలా అయితే చాప్ చేసుకుంటామో కచ్చా పచ్చాగా అలా చాప్ చేసి జార్‌లో యాడ్ చేసేయండి. తర్వాత మీరు చూస్తున్నారు కదండీ! ఒక చిన్న స్పూన్ తోటి ఇది అల్లం పేస్ట్ అండి. మామూలుగా వెల్లుల్లిపాయ కలిపిన పేస్ట్ అయినా కూడా వేసుకోవచ్చు. బట్ నేను జనరల్‌గా ఈ కర్రీ చేస్తే ఒట్టి అల్లం పేస్టే వేస్తాననమాట. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఫ్లేవర్ తోటి ఈ మసాలా అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. ఈ అరటికాయ ముక్కలు మునిగేదాకా నీళ్లు పోసుకునండి. జస్ట్ ఒక 2, 3 పొంగులు వచ్చేదాకా ఉడికించుకోండి. సో, ఈ ఫ్రై అండి బేసిక్‌గా డైరెక్ట్ అరటికాయ ముక్కలు ఆయిల్‌లో వేసి ఫ్రై చేయము. ముక్క సాఫ్ట్‌గా ఉండాలన్నమాట. అందుకనే ఈ ప్రాసెస్. ఉడికిన అరటికాయ ముక్కలన్నీ కూడా ఇలాంటి చిల్లులు గరిటెతోటి వెంటనే ఇంకొక బౌల్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకోండి. మరీ ఎక్కువ ఉడికిందనుకోండి పేస్ట్ లాగా ముద్దలాగా అయిపోతుంది. అలా అస్సలు ఉండకూడదనమాట. సో, పక్కకు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అండి. చాలా ఈజీ అండ్ క్విక్‌గా అవుతుంది. పులుపు అండ్ కమ్మగమ్మగా తినాలి అని ఇష్టపడే వాళ్ళకైతే సూపర్ కర్రీ అని చెప్తాను. అండ్ then stove మీద ఒక కడాయి పెట్టుకోండి. అండ్ ఆయిల్ వేసుకుని ఫస్ట్ అయితే ఒక అర స్పూన్ జీలకర్ర, అలాగే ఒక అర స్పూన్ ఆవాలు. అరటికాయ క్వాంటిటీ ఎక్కువ ఉంటే కొంచెం ఒక్కొక్క స్పూన్ వరకు వేసుకోవచ్చు. అందులోనే ఒక 2 చిన్న ఉల్లిపాయలు గుజ్జండి. గుజ్జు ఇన్ the sense ఇలా సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు అండ్ ఇందులో కూడా ఒక 2 నుండి 4 పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. మీరు తినే ఘాటును బట్టి. మీరు నమ్మరు గైస్, మా మమ్మీ వచ్చి మళ్ళీ ఇంకొక 2 యాడ్ చేశారు లాస్ట్‌లో. ఎందుకంటే ఇందులో కారం వేయం కదమ్మా, ఖచ్చితంగా వెయ్యాలి అని. సో, చిటికెడంత పసుపు వేసుకున్నాను. అలాగే మీరు చూస్తున్న స్పూన్ తోటి ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఉల్లిపాయల్లో ఉప్పు వేయడం వల్ల ఏమవుతుందంటే ఉల్లిపాయ తొందరగా వేగుతుందండి మగ్గిపోయినట్టయి. కాకపోతే కొంతమందికి మాకు కూరలో ఉప్పు తెలీదండి ముందే ఉల్లిపాయల్లో వేస్తే అని అంటారు. రోజువారీ వంట చేసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. అలాంటి వాళ్ళు ఫస్ట్ కొంచెం వేసుకోండి. ఉల్లిపాయ వేగినాక కూర ప్రిపేర్ అయిన తర్వాత మరొకసారి రుచి చూసుకొని అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. సో, ఉల్లిపాయ అయితే వేగిందండి. ఆయిల్ ఏదైతే ఉందో చక్కగా తేలుతూ కనిపించింది కదా! ఆ టైంలో మనం మిక్సీ జార్‌లో పట్టుకున్న ఉల్లి ముద్ద ఏదైతే ఉందో దాన్ని వేసేసుకుని ఈ ఉల్లిపాయల్లో యాడ్ చేసేసుకుని అది కూడా పచ్చి వాసన పోయేదాకా ఇలా నూనె పైకి తేలే వరకు చక్కగా సిమ్ ఫ్లేమ్‌లో ఫ్రై చేసుకోండి. స్టీల్ కడాయి పెట్టుకుంటే మాత్రం చాలా జాగ్రత్తగా పక్కనే ఉండి చక్కగా ఫ్రై చేయాలండి. లేదంటే అడుగంటిపోతుంది. అండ్ ఆ ఉల్లి గుజ్జు కూడా ఫ్రై అయిపోయినాక మనకు ఆ పచ్చి వాసన అనేది పోతుంది.
ఆఫ్టర్ that మనం ఉడికించి పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలనైతే యాడ్ చేయాలి. సో, బేసిక్‌గా వేయాల్సిన ఇంగ్రీడియెంట్స్ అన్నీ కూడా వేసేసామండి. కూర ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్‌కొచ్చింది. ఒక్కసారి మిక్స్ ఇచ్చేసి ఒక్క 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఉన్న లుక్ అనమాట. ఈ స్టేజ్‌లోనేనండి మా మమ్మీ వచ్చి పచ్చిమిర్చి ఇంకొంచెం యాడ్ చేశారు. మీరు తినే ఘాటును బట్టి వేసుకోవచ్చు. అదిగోండి, సాల్ట్ నాకు సరిపోలేదు. ఫస్ట్ నేను ఉల్లిపాయల్లో వేసింది కాక ఇంకొక అర స్పూన్ వేశాను. ఆ! అన్నట్టు ఇదిగోండి ఇప్పుడేసారండి, ఇందాక కాదు. <laughs> వచ్చి ఏకంగా ఆవిడ పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టేసి వేసేసారు. సో, ఎంత ఘాటుగా ఉంటే అంత కమ్మగా ఉంటుందనమాట ఈ కర్రీ. ఆఫ్టర్ that ఇంకేముందండి, ఒక్క 2 మినిట్స్ మగ్గిచ్చేసుకున్నాక ఈ ఈ 2 అరటికాయలకి 2 చిన్న నిమ్మకాయల రసం అండి ఇది. పులిహోర ఇగురు అన్నాం కదా! మరి పుల్ల పుల్లగా ఉండాలిగా. సో, నిమ్మకాయ రసం గింజలు తీసేసి పిండేసుకోవాలి. చాలామంది నిమ్మరసం వేసిన తర్వాత చేదొస్తుందని కట్టేస్తూ ఉంటారు స్టవ్‌ని. బట్ కాదండి. నిమ్మరసం వేసాక కూడా ఒక 5 నిమిషాలు సిమ్ ఫ్లేమ్‌లో మగ్గించుకుంటేనే ముక్కకి ఆ పులుపనేది పట్టి తినేటప్పుడు చాలా చాలా యమ్మీగా ఉంటుంది. నేనైతే చపాతీ, పూరి, దోస అన్నిట్లోకి ఈ కూర ఎంజాయ్ చేస్తాను. చాలా హెల్తీ గూడా అండి. Iron rich curry. అరటికాయ మేము తినము అనే వాళ్ళకి ఒకసారి ఇలా ట్రై చేయండి. ష్యూర్‌గా ఇష్టపడతారు. మరి నచ్చిందా వీడియో? బాయ్.